ఒకప్పుడు ఐటీ గురించి మాట్లాడితే ఇప్పుడు ఏఐ గురించి మాట్లాడుతున్నామని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు ప్రస్తుతం ప్రపంచమంతా ఏఐ ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పారు దావోస్ పర్యటన ముగించుకుని వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన సమావేశంలో సీఎం మాట్లాడారు దేశంలో మొదటిసారి దావోస్ వెళ్లాలని నిర్ణయించింది తానేనని చంద్రబాబు తెలిపారు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి అక్కడికి వెళ్తున్నట్లు చెప్పారు ధ్వంసమైన ఏపీ బ్రాండ్ ను మళ్ళీ ప్రమోట్ చేస్తున్నారని రాష్ట్రాన్ని మళ్ళీ పటంలో పెట్టడమే లక్ష్యం అన్నారు మనం జాబ్ అడగడం కాదు ఇచ్చే స్థితిలో ఉండాలి ఇప్పుడు ఐటీ అంటే హైటెక్ సిటీ అంటున్నారు ఉమ్మడి ఏపీలో సీఎంగా ఉన్నప్పుడు ప్రపంచమంతా తిరిగి కంపెనీలు తెప్పించారు ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా తెలుగు వాళ్ళు వివిధ హోదాలో పనిచేస్తున్నారు మనం ఎక్కడున్న జన్మభూమి కర్మభూమికి సేవ చేయాలి తయారు చేసిన వస్తువులను ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నాం ఎంఎస్ఎంఈ సృష్టిస్తే ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయినప్పుడు చాలా ఇబ్బందులు ఉండేవి మాకు నేను హైదరాబాద్ అంటే ఏ హైదరాబాద్ అని అడిగేవాళ్ళు పాకిస్తాన్లో ఉండే హైదరాబాదా ఇది ఎక్కడ హైదరాబాద్ అని అడిగేవాళ్ళు నన్ను గురించి నేను ఇంట్రడక్షన్ చెప్పుకునేవాడిని లేదు నేను హైదరాబాద్ నుంచి వచ్చానని హైదరాబాద్కి రావాలంటే మీరు ఎక్కడి నుంచి రావాలని అడిగేవాళ్ళు మీరు బాంబేకి రండి ఢిల్లీకి రండి నైట్ అక్కడ పడుకోండి తెల్లవారు తెలిసి హైదరాబాద్కి వచ్చి బిజినెస్ చేసి మళ్ళా వెళ్ళండి మళ్ళా రాత్రి బాంబేలో ఢిల్లీలో పడుకొని లేదా మిడ్ నైట్ ఫ్లైట్ క్యాచ్ చేసి వెళ్ళండి అని చెప్పేవాడిని అయితే మేము అక్కడే ఇన్వెస్ట్మెంట్ పెట్టచ్చు కదా మీ ప్లేస్కి ఎందుకు రావాలనేవాళ్ళు దట్ వాజ్ ది బిగినింగ్ అదే మరిగా దావోస్కు రావడానికి ఇండియాలో పాలిటీషియన్స్ ఎవరు ఇష్టపడేవాళ్ళు కాదు ఒక మిత్ ఉండేది దావోస్ అంటే రిచ్ పీపుల్ ప్లేస్ డబ్బులుండేవాళ్ళంతా సమావేశం అవుతారు కాబట్టి మనం కూడా వెళ్తే ప్రో రిచ్ ఇమేజ్ వచ్చి ఓట్లు పడవనేది ఒక మిత్ అనమాట దాంతో ఎవరు వచ్చేవాళ్ళు కాదు నేను వెళ్ళిన తర్వాత స్లోగా ఎస్ఎం కృష్ణ వచ్చాడు మొట్టమొదటిగా ఎస్ఎం కృష్ణ గారు నాకు పోటీ ఉండేది దావోస్లో ఆయన బెంగళూరు గురించి గొప్పగా చెప్పేవాడు నేను హైదరాబాద్ని గురించి దానికంటే ఎక్కువ చెప్పేవాడిని ఆయన దాని మీద హైదరాబాద్లో ఏముంది అనేవాడు ఏముందో మీరే చూస్తారులే ఇట్ ఇస్ అ మ్యాటర్ ఆఫ్ టైం అనేవాడిని ఒక నా రెండు మూడేళ్ళు అయిన తర్వాత ఎస్ఎం కృష్ణ గారి కాంప్రమైజ్ ఒక మీటింగ్లో చెప్పాడు మా కొలీగ్ ఆంధ్ర సీంతో నాకు పోటీ లేదు ఇప్పుడు ఇద్దరం కలిసి పనిచేస్తామని అంత మునుపు కాదు అని చెప్పిన వ్యక్తి అంటే కన్సిస్టెంట్గా ఫైట్ చేస్తే ఏమవుతుందో దానికి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ టుడే హైదరాబాద్